Welcome to Just a Minute Jesus. కీర్తన నూట పంతొమ్మిది డెబ్బై తొమ్మిది. నీ యందు భయభక్తులు గల వారును నీ శాసనములను తెలుసుకుని వారును నా పక్షమున ఉందురుగాకంటూ కీర్తనకారుడు దేవుని యొక్క సన్నిధానంలో ఒక విన్నపాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. ఎందుకంటే రచయితకు తన జీవితంలో వాటిల్లిన కష్టాలను చూసి బహుశా తన సొంత వారు, తన బంధువులు, తన స్నేహితులు, ఇరుగు పొరుగు వారు బహుశా విశ్వాస విషయంలో, సహవాస విషయంలో దూరమయ్యారేమో. అయితే భయభక్తులు గల వారందరితోనూ తనకు లోపరహితమైన సహవాసము తిరిగి నెలకొలాలని చెప్పి ఇతని యొక్క ప్రగాఢమైనటువంటి కోరిక. దుప్పి నీటి వాగుల కోసం ఆశపడినట్టు ఇతడు కూడా తనతో పాటు తన పక్షమున అనేక మంది బిడ్డలతో కలిసి, అనేక మందితో కలిసి దేవునితో గొప్ప సహవాసం చేయాలని చెప్పి అతని యొక్క కోరిక చూస్తూ ఉన్నాము. ఇదే విధంగా మన జీవితంలో మనకున్నటువంటి బంధువులతో కానీ, స్నేహితులతో కానీ, విశ్వాసులతో శ్రేష్టమైన సహవాసం దేవునితో చేయుదుముగాక. ఆమేన్.